Middle East Economic Corridor IMC అని చెప్పి మీకు గుర్తుంటుంది. భారతదేశం నుంచి మొదలై దుబాయ్కి వెళ్ళి, దుబాయ్ నుంచి త్రూ ల్యాండ్ రూట్ అగైన్ వెళ్ళి లాస్ట్లో it lands up in Haifa in Israel.
మళ్ళీ అవును,
ఇది చాలా ఒక ఇంపార్టెంట్ ఎకనామిక్ కారిడార్. చైనాది బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ని కౌంటర్ చేయడానికి
అదే వాళ్ళ సిల్క్ రోడ్ మాదిరి
అది మార్చడానికి చేసాం మనం అది. సో ఈ హిస్టారికల్ మూమెంట్లో చాలా మటుకు చూస్తే ఈ అగ్రిమెంట్స్లో ఇదొక చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వాసుదేవన్ గారు. ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రాటజిక్ రిలేషన్షిప్ కూడా మీరు చూస్తే చాలా మటుకు యుఏఈ వైపు నుంచి ఉన్న డబ్బులు పెట్టడం అనేది వాళ్ళ దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, కానీ డబ్బులు తీసుకొచ్చి ఏం చేస్తారు అనేది దానికన్నా పెద్ద ఒక క్వశ్చన్ వస్తుంది అనమాట. So let us look at various points. దీంట్లో మనం ఒక 8-6 పాయింట్లు చూసాం.
అవును.
ఏడో పాయింట్ ఒక FATF గురించి మాట్లాడాం మనం. ఇప్పుడు మోదీ గారు ఎయిర్పోర్ట్కి వెళ్ళారు రిసీవ్ చేయడానికి. మై డియర్ బ్రదర్ అన్నారు. ఇదే స్టేట్మెంట్ షబాజ్ షరీఫ్ కూడా ఇచ్చాడు అప్పుడు. కానీ ఆ టైంలో ఏం జరిగిందంటే, the time when మన MNS అంటాం చూడండి, అప్పుడు ఈయన అక్కడ వెళ్ళినప్పుడు Mohammed bin Zayed Al Nahyan వెళ్ళినప్పుడు ఆ టైంలో సౌదీ అరేబియాతో ఒక గొడవ జరిగింది అక్కడ యమన్ది. అప్పుడు ఓపెన్లీ పాకిస్తాన్ సౌదీ అరేబియాని సపోర్ట్ చేస్తారు. ఆలోచించండి, he Zayan Mohammed bin Zayed is there in Pakistan. ఆ టైంలో ఈ గొడవ జరిగినప్పుడు పాకిస్తాన్ ఓపెన్గా సౌదీ అరేబియాని సపోర్ట్ చేశారు. It cannot be more diplomatic disaster than that అనమాట. షబాజ్ షరీఫ్కి డిప్లొమసీ అంటే ఏంటని తెలియదు యాక్చువల్లీ. సో ఈ 3 గంటల సేపు మనం 3.5 అవర్స్ మాట్లాడిన దాంట్లో మనం అడగొచ్చు, ఎందుకంటే అక్కడి నుంచి UAE నుంచి వచ్చి ఇక్కడికి తిరిగి వెళ్ళడానికి 7 గంటలు పడుతుంది, కానీ 3.5 గంటలు డిస్కషన్ 3 and 3.5 hours.
స్పెండ్ చేసింది ఆయన జస్ట్ 3-3.5 అవర్స్ మాత్రమే ఉన్నారు.
ఎందుకంటే చాలా మటుకు స్పేస్ కొలాబరేషన్ కానివ్వండి, 0.5 million metric tons per annum LNG కొనడం కానివ్వండి, అది కాకుండా చాలా మటుకు unknown things have been discussed. అది ఏమి ఉండొచ్చు అనేది మనం only we can speculate.
Speculate చేద్దామా సార్?
ఇంకోటి వీళ్ళు ఏం డిసైడ్ చేశారంటే, ఇప్పుడున్న మన trade Indo UAE trade is about $100 billion.
Okay.
దాన్ని $200 బిలియన్ బైలాటరల్ ట్రేడ్ని పెంచుకోవాలి 2032 దాకా. మనం ఇప్పుడు 2026లో ఉన్నాం అన్నమాట. అంటే ఇంకొక 6 సంవత్సరాల్లో we should increase the trade to $200 billion. ఇప్పుడు మనం ఎప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ పెట్టిన ప్రపంచ పోలీస్ పెట్టిన టారిఫ్ గురించి మాట్లాడుతున్నాం చూడండి. ఈ టారిఫ్ మాట్లాడుతున్నప్పుడు కూడా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, Dubai is a trading post. దుబాయ్లో ఆయిల్ లేదు, యుఏఈలో ఆయిల్ ఉంది, మిగతా ఎమిరేట్స్.
అవును,
దుబాయ్ ట్రేడింగ్ పోస్ట్, అక్కడ ప్రోడక్ట్స్ వస్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. So we can set up use Dubai as a trading post. ఈ టారిఫ్ అంటే మనం ఆల్రెడీ చేస్తున్నాం, మనం చాలా మటుకు చేస్తున్నాం, కానీ this will be a bigger thing. ఎందుకంటే బాస్మతి లాంటి ప్రోడక్ట్స్ అంతా చాలా మటుకు it's sold in UAE maximum. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో మనకు తెలియదు, అదన్నమాట.
తెలియదు.
అది కాకుండా ఇంకొక చాలా ఇంపార్టెంట్ అగ్రిమెంట్ ఏం చేశారంటే, development of large and small modular nuclear reactors.
ఎందుకంటే సౌదీ అరేబియా, యుఏఈ ఈ అన్ని దేశాలు వాళ్ళకి తెలుసు, ఒకరోజు వాళ్ళ ఆయిల్ అయిపోతుంది, ఆయిల్ ఉండదు, దాని తర్వాత ఏం చేయబోతుంది?
ఆల్టర్నేటివ్ ఎనర్జీ ఉండాలి కదా వాళ్ళకి.
అది కూడా కాకుండా క్లీన్ ఎనర్జీ ఉండాలి కదా.
క్లీన్.
ఎందుకంటే ఆయిల్ కానీ కోల్ కానీ ఏదైనా వాడుకుంటే it is not clean energy. So ఇక్కడ వాళ్ళు క్లీన్ ఎనర్జీ కోసం మనం కూడా ఈ శాంతి యాక్ట్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చాం, మీకు గుర్తుంటుంది. దాంట్లో ఈ స్మాల్ మాడ్యులర్ రియాక్టర్స్ని ఎంకరేజ్ చేయడానికి ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ కోసం మనం చేయబోతాం అని చెప్పి అగ్రిమెంట్ చేసుకుందాం, ఒప్పందం చేసుకుందాం. సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఈ అగ్రిమెంట్ వస్తే భారతదేశం నుంచి న్యూక్లియర్ టెక్నాలజీని మనం ఇంకొక దేశానికి ఇవ్వబోతున్నాం for peaceful purposes. At the same time
నాకు ఇక్కడే కరెక్ట్గా లాక్ పడుతుంది సార్, వెంబడే గ్లోబల్ పోలీస్ ఇంటర్వ్యూన్ అవుతాడు కదా ఇక్కడ అని.
ఇంటర్వీన్ కావడానికి లేదు ఇప్పుడు, ఆ పరిస్థితిలో లేరు. ఎందుకంటే we are not buying the technology from anyone.
So we are sharing the technology.
మన యుఎస్ నుంచి కొనే, we have existing nuclear technology with us for peaceful purposes. Saudi Arabia Pakistan ఒప్పందం చేసుకున్నప్పుడు వాసుదేవన్ గారు, దాంట్లో ఒక క్రూషియల్ వర్డ్ ఉండే, that we will extend our nuclear umbrella to Saudi Arabia అని. అంటే మా దగ్గర ఉన్న న్యూక్లియర్ మిసైల్స్ని మీ ప్రొటెక్షన్ కోసం మేము వాడుకుంటాము, which is dangerous. ఎందుకంటే మీ దగ్గర ఉన్న న్యూక్లియర్ మిసైల్ మీ దేశంలో వాడుకోండి, how can you take it to a second country? Saudi Arabia ఏం చెప్పలేదు దాని గురించి, మాకు కావాలన్నా ఏం చెప్పలేదు, వాళ్ళకి తెలుసు చాలా డేంజరస్ ఇది, ఒక లక్ష్మణ్ రేఖ, అది క్రాస్ చేస్తే అయిపోతుంది రెడ్ లైన్. సో సౌదీ అరేబియా ఏం చెప్పలేదు. సో దానికోసం ఆ పర్టికులర్ న్యూక్లియర్ అంబ్రెల్లాని పక్కన పెట్టారు. సో నిన్న బ్రీఫింగ్లో కూడా చాలా మటుకు విక్రమ్ మిస్రీ గారు మన ఫారిన్ సెక్రటరీ మాట్లాడుతూ అదే చెప్పారు, this is not the first time Modi గారు ఎయిర్పోర్ట్కి వెళ్ళింది to receive a line, he has done this before also. So ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏం చేయబోతున్నారంటే, I think what will happen is మన ఆర్మీ అంటే air force, navy and foot soldiers వీళ్ళందరూ కలిసి చాలా మటుకు బయలాటరల్ ఎక్సర్సైజెస్ మొదలుపెట్టారు యూఏఈతో, అది చేస్తున్నారు ఆల్రెడీ. అది కాకుండా ఈ పర్టికులర్ వన్లో కూడా ఈ కాంప్రహెన్సివ్ అగ్రిమెంట్లో సైబర్ స్పేస్, కౌంటర్ టెర్రరిజం, ఇంకా ఇంటరాపరబిలిటీ ఆఫ్ స్పెషల్ డాక్ట్రీన్ ఒకటి ఉంది, అది అన్ని. అది కాకుండా టెక్నాలజీ ట్రైనింగ్, ఎందుకంటే యూఏఈ లాంటి ప్లేస్లో నేను అక్కడ వెళ్ళినప్పుడు చూసి చాలామంది చెప్పారు, షార్జా లాంటి ప్లేస్లో అక్కడున్న ఎమిరేట్ ఆయనకి ఎడ్యుకేషన్ అంటే చాలా ఇంట్రెస్ట్ అంట, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ తీసుకొస్తున్నాడు వరల్డ్ అని. UAE is doing things on a different way with technology. So వీళ్ళందరికీ ఒక్కొక్క ఏరియా ఆఫ్ ఎక్స్పర్టీస్ ఉంది, 7 ఎమిరేట్స్కు, వాళ్ళు దాన్ని బట్టి వాడుకుంటున్నారు. సో ఈ స్ట్రాటజిక్ డిఫెన్స్ పార్ట్నర్షిప్లో కూడా అక్కడ మనం పెట్టుబడి పెడితే, లేకుంటే ఇక్కడ పెడితే మనం వాళ్ళతో ఎక్కడ సహాయం చేస్తాం, ఎక్కడ ఫ్యాక్టరీలు పెడతాం అని మనం చూడాల్సింది. Like we have factories in India. మన దగ్గర ముందు 84 ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు ఉండే, ఇప్పుడు దాన్ని మోదీ గారు అన్ని మర్జ్ చేసి 8 చేసేసారు, దాన్ని చాలా ఎఫెక్టివ్ చేస్తున్నారు. దాని తర్వాత మన హెచ్ఏఎల్ ఉంది, బీడిఎల్ ఉంది, డిఆర్డిఓ ఉంది, డిఆర్డిఎల్ ఉంది. చాలా మటుకు మన దగ్గర డిఫెన్స్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, కన్స్ట్రక్షన్, అది ఎట్లా వాడుకుంటారని చూడాలి. అండ్ మోదీ గారు కూడా చాలా క్లియర్గా మై డియర్ బ్రదర్ అని చెప్పారు.
So that is a big big revelation అండి.
ఇప్పుడు రెండు చోట్ల అలారం అవుతుంది. ఒకటి అంటే మూడు చోట్ల, పాకిస్తాన్, రెండు సౌదీ, మూడు అమెరికా.
కరెక్ట్.
ఇప్పుడు అమెరికా ఆయన ఆ నాటో దేశాల ఆడావిడిలో ఉన్నా కూడా ఒక విండో ఓపెన్ చేసి ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాడు ఆయన.
కరెక్ట్, అది ఉంది. ఎందుకంటే అమెరికాకి భయం ఏంటంటే మిడిల్ ఈస్ట్లో మేమే పెద్ద పోలీసు, మాకన్నా పెద్ద పోలీసు ఎవరు ఉండకూడదు. సౌదీ అరేబియా ఏమో చాలా మట్టుకు అర్థం చేసుకోవాల్సి ఏంటంటే ఈ ఎంత మిడిల్ ఈస్ట్ అంతా కంట్రోల్ చేసే ఫ్యామిలీస్.
అవును,
సౌదీ అరేబియాలో ఒక ఫ్యామిలీ, యూఏఈలో 7 ఫ్యామిలీలు, బహ్రీన్లో కూడా అంతే, ఖత్తర్లో కూడా అంతే. సో వీళ్ళందరూ డెమోక్రటిక్ సిస్టమ్ అని లేదు, అంటే వాళ్ళు ట్రైబల్ సిస్టమ్ నుంచి వచ్చారు, వాళ్ళ తప్పు కాదు అది, ఎప్పటి నుంచో ట్రైబల్ సిస్టమ్ నుంచి వచ్చారు అంతే అంతే.
తప్పు కాదు. ఆ సమూహాల్లో నివసించడం, జీవించడం, వాటి న్యాయ సూత్రాలు డిఫరెంట్గా ఉంటాయి.
ఇప్పుడు మీరు నార్త్ ఈస్ట్కి వెళ్ళండి, భారతదేశం నార్త్, మనం నార్త్ ఈస్ట్కి వెళ్తే మీరు నాగా ట్రైబ్స్ చూస్తారు, మీజో ట్రైబ్స్ చూస్తారు, మణిపూర్ వైపు వెళ్తే అదే కుకీస్, మీటీస్, ట్రైబల్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది, వాళ్ళ కమ్యూనిటీ ఉంటుంది అన్నమాట.
బలూచి కూడా అంతే కదా సార్, బలూచీస్.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఈ సడన్గా 70sలో ఆయిల్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాకుండా ప్రొఫెషనల్ సిస్టమ్ తీసుకుని ఫస్ట్ మనం ఫ్యామిలీ కంట్రోల్ చేద్దాం దీన్ని అని చెప్పి ఒక ఒప్పందంలో వచ్చారు. దాంట్లో కూడా చాలా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉండే కానీ ఇప్పుడు సెటిల్ చేసుకున్నారని చాలా మటుకు వాసుదేవన్ గారు.
అవును,
సో ఈ ఒప్పందం ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు, what is going be next step. ఎందుకంటే మిడిల్ ఈస్ట్ అనగానే మనకి ఇప్పుడు యమన్ గుర్తొస్తుంది. యమన్లో జరిగిన ఈ ప్రాబ్లంతోని అది సౌదీ అరేబియా యుఏఈ నడిమిట్లో ఒక క్రాక్ వచ్చింది. డెఫినెట్గా there is a big big crack అక్కడ. అది ఎక్కడి దాకా ఇంపాక్ట్ అవుతుంది? ఇప్పుడు పాకిస్తానీ న్యూస్ ఛానల్స్ ఏమంటున్నారంటే దీంతో సౌదీ అరేబియా భారతదేశంతో వాళ్ళ రిలేషన్షిప్ మొత్తం కట్ ఆఫ్ చేసేస్తారు, ఏం జరగదు, ఏం జరగదు. ఇన్ఫ్యాక్ట్ సౌదీ అరేబియా కూడా ఈ పాకిస్తాన్ నుంచి ఉన్న టూరిస్ట్ని వీసా బ్యాన్ చేశారు. అక్కడ వెళ్ళి మళ్ళీ బిచ్చవాడు కూడా మొదలు పెట్టారు వీళ్ళు హజ్కి వెళ్ళి. దాని తర్వాత అక్కడ వాళ్ళు కూడా బ్యాన్ చేశారు. సో ఈ డిఫెన్స్ కోఆపరేషన్ చెప్పి పాకిస్తాన్ పెద్ద సీన్ క్రియేట్ చేస్తుంది చూడండి వాసుదేవన్ గారు, అసలు ఏం లేదు, నథింగ్ లైక్ that. ఇది పాత ఒక అగ్రిమెంట్ ఉండే వాళ్ళ దగ్గర, దాన్ని తీసి దులిపి కొంచెం డస్టింగ్ చేసేసి దాన్ని అగ్రిమెంట్గా చూపిస్తున్నారు వీళ్ళు.
వాళ్ళంటే టెర్రర్ కోఆపరేషన్ అయితే చేస్తారు కానీ అదే.
సౌదీ అరేబియాకి ఒక అష్యూరెన్స్ కావాలి, అది యుఎస్ ఇస్తారు, పాకిస్తాన్ కాదు. పాకిస్తాన్ దగ్గర అంత కెపాసిటీ లేదు, అంత సీన్ లేదు వాళ్ళ దగ్గర. సో యుఎస్ వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తున్నారు. యుఎస్ దగ్గర నుంచి 100 F-35 కొనుక్కుంటున్నారు, ఏవాక్స్ కొనుక్కున్నారు. చాలా మటుకు యుఎస్ ప్రొటెక్షన్లో సౌదీ అరేబియా ఉన్నారు. అక్కడ వాళ్ళ దాంట్లో బేస్ కూడా ఉంది, సౌదీ అరేబియాలో యుఎస్ బేసెస్ ఉన్నాయి.
సో వీళ్ళకి ఇంకా ఆప్షన్ లేదు యూఏఈకి, ఇంకా లేదు.
లేదు. ఎందుకంటే యుఏఈకి ఇప్పుడు ఏం కావాలంటే ఒక ఆల్టర్నేటివ్ సిస్టమ్ కావాలి. ఆ ఆల్టర్నేటివ్ సిస్టమ్ మనం తీసుకొస్తున్నాం. భారతదేశం దగ్గర ఒప్పందం చేశారు. They won't stop with India. ఏదో భారతదేశంతో ఒకటే చేయరు వాళ్ళు, రేపు యూరోప్ కూడా వెళ్ళి అక్కడి నుంచి కూడా ఎక్విప్మెంట్ కొనుక్కో చేసుకోవచ్చు.
ఇక్కడ ఫ్రాన్స్ వీళ్ళతో కూడా చేసుకోవచ్చు,
కానీ జాగ్రఫికలీ చూస్తే మన వైపు నుంచే వాళ్ళకి పెద్ద అడ్వాంటేజ్ ఉంది వాసుదేవన్ గారు.
అడ్వాంటేజ్.
అదొకటి మనం మర్చిపోకూడదు. ఎందుకంటే చాలా మటుకు ఇప్పుడున్న ఒప్పందాలు కానీ ఇంకేమైనా నడిస్తే కూడా పాకిస్తాన్ వైపు నుంచే మనం చూస్తున్నాం. ఎందుకంటే Pakistan, Turkey is the main problem. ఇప్పుడు దాంట్లో సౌదీ అరేబియా వచ్చారు కానీ Saudi Arabia won't be an active పార్టిసిపెంట్గా ఉండరు వాళ్ళు.
పార్టిసిపెంట్గా యాక్చువల్ ఉండేది వీళ్ళిద్దరే, పాకిస్తాన్ అండ్ టర్కీ. దీనికన్నా ముందు కూడా తీసుకొచ్చాం, దాంట్లో పాటు చైనా. The day China వచ్చిందనుకోండి, అప్పుడు యుఎస్ ప్రపంచ పోలీసులు వేస్తారు ఇమీడియట్గా, వీడెక్కడ వచ్చిండు ఇక్కడ అని చెప్పి. గ్రీన్లాండ్లో కూడా అదే నడుస్తుంది, మీకు తెలిసింది ఇప్పుడు.
ఇప్పుడు నడుస్తున్నది అదే కదా.
అది గ్రీన్లాండ్లో మనం చూస్తున్నాం the same problem. I think that should be another point of debate today, because గ్రీన్లాండ్లో ఇప్పుడు ఏం జరుగుతుందనేది చాలా మటుకు ఏషియాలో జరిగిన అదే పాలిటిక్స్, ఆఫ్రికాలో జరుగుతున్న అదే పాలిటిక్స్ ఇప్పుడు గ్రీన్లాండ్లో జరుగుతుంది. మనం నిన్న మాట్లాడాం కూడా డీటెయిల్గా దాని గురించి, కానీ దాని తర్వాత కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ జరిగింది ఇప్పుడు, అది కూడా మాట్లాడాల్సింది యాక్చువల్లీ
ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన స్పెసిఫైడ్ పాయింట్స్ మీద అయితే సరే, అందరూ అదే రాశారు, అందరూ అదే మాట్లాడుకుంటున్నారు. బట్ ఆయన అంత అర్జెంటుగా వచ్చి చేసిన ఈ టూర్లు ఖచ్చితంగా ఏదో బియాండ్ ఆల్ these points ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏదో, ఆస్పెక్ట్ ఏదో ఒకటి ఉంది.
ఉంది, అది మనకు తెలియదు. ఎందుకంటే we can speculate.
బట్ we can speculate కదా, ఇది అయి ఉండొచ్చు, ఇది అయి ఉండొచ్చు.
I think it is mostly to do with the fact that యుఏఈకి ఒక ప్రొటెక్షన్ కావాలి. ఇప్పుడు వాళ్ళకి ఎవరు ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు. సౌదీ అరేబియాకి యుఎస్ ప్రామిస్ చేసినట్ల ప్రొటెక్షన్ వీళ్ళు ఇవ్వట్లేదు.
How big it is in the extent of area sir?
Extent of area అంటే it is 7 Emirates Vasudevan గారు.
7 minutes.
At one side is Oman, other side is Saudi Arabia, and then across the border is Yemen. So నడిమిట్లో ఒక మ్యారిటైమ్ రూట్ ఒకటి ఉంది, ఖతార్ ఉంది ఒకవైపు. సో మిడిల్ ఈస్ట్లో యుఏఈ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ నేషన్. కానీ మీరు Qatar, US, Saudi Arabia, US ఈ రిలేషన్షిప్ ఉన్నా కానీ మిగతా దాంట్లో ఈ రిలేషన్షిప్ మనకి కనిపించట్లేదు అనమాట.
రైట్ సురేష్ గారు, చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత తిరిగి ఈ ఆసక్తికరమైన